నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల నగరపాలక సంస్థలోని వ్యాపార ప్రాంతాల రహదారుల సుందరీకరణకు డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరైనట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు తెలియజేశారు. వ్యాపారస్తులతో కలిసి మార్కెట్ చౌరస్తాలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. Market road, Srinivasa talkies road, water tank, Venkateswara talkies, Shri Viswanatha ఆలయం, కాలేజ్ రోడ్లలో సుందరీకరణకు శ్రీకారం చుట్టనున్నట్లు తెలియజేశారు. రహదారుల విస్తరణ, భూగర్భ మురికి కాలువలు, ఫుట్పాత్ నిర్మాణ పనులను జూన్ మాసంలో ప్రారంభించనున్నట్లు తెలియజేశారు. ఆలయ దుకాణాల సముదాయంతో పాటు నిబంధనలకు విరుద్ధంగా ఉన్న కట్టడాలను తొలగిస్తామన్నారు. తమ ఇంటి ముందు నుంచి టూ టౌన్కు అనుసంధానంగా ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం రెండు నెలల్లో చేపట్టనున్నట్లు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఏడు లోపు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి ప్రారంభించి ప్రజలకు అంకితం చేస్తామని స్పష్టం చేశారు. ఆసుపత్రిలో పేదవారికి ఆధునిక వైద్య సేవలు అందిస్తామని భరోసా ఇచ్చారు.
చేసి మాట్లాడబోతున్నాను. ఇంకా కొందరు నాయకులు అభివృద్ధి ఎక్కడ కనబడుతుందంటే అభివృద్ధి కనబడుతుందో కనబడుతుందో నాకు వేసి నాకు ఓట్లు వేసిన ప్రజలు గుర్తిస్తారు, వాళ్ళు తెలుసుకుంటారు. వీళ్ళకు నేను జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేనేం కాగితాలు తెచ్చి పాలాభిషేకం చేస్తాను, పని చేసినాకనే మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని పనులు మొదలైనవి కనబడుతున్నాయి. నువ్వు ఎప్పుడు వస్తావు? హాస్పిటల్ది ఇప్పుడు ఛాలెంజ్ ఇప్పటికైనా దమ్మంటే రమ్మని చెప్పండి, నేను రెడీ సిద్ధంగా ఉన్నా. రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఒకటి డేట్ చెప్తున్నా. అప్పుడు చెప్పిన డేట్కి ఇవాళ కట్టుబడి ఉన్నా. నేనేం ఆరు నెలలు అయిపోయింది కానీ ఆరు నెలలు పెంచలేదు, దానికే కట్టుబడి ఉన్నా. రెండోది మార్కెట్కు సంబంధించిన మటుకు వాళ్ళ ముఖాలకు రెండు మూడు కోట్లు తెచ్చిన పాపాన కూడా వరకు నేను చెప్పిన అది డెబ్బై ఎనిమిది కోట్లు శాంక్షన్ అయిపోయింది. జీవో కూడా బహుశా నేను రావాలి కానీ సంబంధిత అధికారులు కొందరు మీటింగ్లో కానీ కొందరు నేను నాలుగైదు రోజులు జీవో వస్తుంది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వస్తుంది. డెబ్బై ఎనిమిది కోట్లు, ముప్పై ఏడు కోట్లు అండర్ గ్రౌండ్ కేబుల్ మన పవర్కు, ముప్పై ఐదు కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, సీసీ రోడ్లకు ఏదైతే మార్కెట్ ఇక్కడ చేసినామో మొదలు అంత మెయిన్ మార్కెట్ పెట్టినాము. తర్వాత గోదావరి రోడ్ కూడా కలిపినాం దాంట్లో. దాంతో ఇంకో ఆరు కోట్లు పెంచి డెబ్బై ఎనిమిది కోట్లకు సీఎం గారు సంతకమైంది, ఫైల్ సర్క్యులేట్ అయిపోయింది. జీవో సోమవారం లేకపోతే మ్యాక్సిమం నాలుగైదు రోజులు నీకు పోతుంది. నిన్ననే రావాలి, దాంట్లో ఆమె ఆమె సెక్రటరీ గారి మీటింగ్ ఉండి లేట్ అయింది, అది కూడా క్లియర్ అయింది.
ఏదైతే టెంపుల్ షట్టర్స్ గురించి చాలామంది సందేహాలు ఉండే, సార్ మా అందరూ కూడా కొట్టిండు, మాది ఇవి మాత్రం ముడతలేడని, దానికి కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చి దాదాపు పదిహేను రోజులు అయిపోయింది. హైకోర్టు లాస్ట్ వర్కింగ్ డే నాడు అనుకుంటా ఆర్డర్ వచ్చింది. ఇంకా అప్లోడ్ కాలే కానీ అడ్వకేట్ లెటర్ ఇస్తుంది, మన జీపీ లెటర్ ఇస్తుంది. ఈ వారంలో అవి కూడా స్టార్ట్ చేస్తాం. దాంతోపాటు మిగిలినవన్నీ దాని వెంబడి ఉన్నాయి అవన్నీ పోతాయి. ఎవరైతే నాది లేదు నాది అనుకుంటే అది ముప్పై గుంటల గుడి ఇప్పుడు పాత బాగా లోపలికి పోదలుచుకోలే. ఇప్పుడు రికార్డుకున్న ప్రకారం రెడీగా ఉన్న ప్రకారం ముప్పై గుంటలు ముప్పై గుంటలు ఎక్కడికి వస్తుందో వాళ్ళు మండే నాడు ట్యూస్డే నాడు సర్వే మ్యాప్ పెట్టి మనం మార్క్ చేస్తారు, ఆ తర్వాత తీసేస్తాం. ఆ ముఖరం చౌరస్తా అటుపక్క ఏదో టేల బీల ఉందట, వాళ్ళు ఏదో ఇది అనుకుంటే ఎవరైనా కూడా ఏముండదు. రోడ్డు మీద కట్టుకున్నాడు ఎవరైనా తీసేసేది ఉంటుంది. దానికి కాంపెన్సేషన్ లేదు, నోటీసులు అవసరం లేదు, దేనికి అవసరం లేదు. చేసి జీవో ఈ వారం వస్తుంది. వారం అంటే ఇరవై ఐదు లోపల జీవో వస్తుంది. వచ్చినాక టెక్నికల్ శాంక్షన్ ఇదంతా ఒక రెండు వారాలు పడుతుంది. సెవెంత్ ఎయిత్కి టెండర్ అయితే జూన్ ముప్పై తారీఖు వరకు ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి జూన్ ఎండింగ్ లేకపోతే జూలై ఫస్ట్ వీక్ వర్క్ కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమం చేస్తున్నాం. నేను నా జీవితంలో ఇదివరకు ఒకసారి నోట్లోకి వెళ్ళి మాట చెప్పినాక వెనక తీసుకోవాలి, తీసుకోకూడదు. దానికే కట్టుబడి చేస్తూ చెప్తే అయిపోయింది, కూలగొట్టిండు, పక్కకు పోయిండు, కనబడతలేడు, ఈడ కనబడతలేడు, ఆడ కనబడతలేడు, ఏం మాట్లాడతలేడు, మార్కెట్ నుంచి పెట్టిండు, ఇవన్నీ మాట్లాడుతుండట. సరే నేను కూడా జవాబు చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తా అని ఇప్పుడు మిగతా కార్యక్రమాలు బిజీ ఉండడంతో మిగతా కార్యక్రమం నా కార్యక్రమం లేదు, అన్ని ఇక్కడ సంబంధించినవి, మా ప్రస్థానం కానివ్వండి, అంబేద్కర్ కానివ్వండి, ఇక ఇది కాక సిక్స్ లైన్ గురించి మాట్లాడిందట. నేను కొట్టిన నేను పెట్టిన దానికి మళ్ళీ చేసింది. ఆయన కొంచెం లెక్కలు చూసుకొని కాగితాలు చూసుకోమని చెప్పండి. కాగితాలు నాకు చదువు రాకపోతే మరి నేనే వాళ్ళని ఇంగ్లీష్ చదివేటను పంపిస్తాను, ప్రాబ్లం ఏం లేదు. ఆయన చేసిన ముప్పై ఐదు కోట్లది, మొన్న నేను చేసింది పద్దెనిమిది కోట్లది. ఆయన లెవెన్ పర్సెంట్ లెస్ ఉన్నాడు కాబట్టి పదహారు కోట్లకు రోడ్ వైడనింగ్ చేసిన. ఇది కాకుండా పదిహేను కోట్లు శ్రీనివాస గార్డెన్ దగ్గర బ్రిడ్జ్, ఆ తర్వాత ఇప్పుడు మన ఇక్కడ డీసీపీ ఆఫీస్ దగ్గర చిన్న బ్రిడ్జ్ ఉన్నాయి, అవి రెండు కలిపి ఇంకో పదిహేను కోట్లు పదహారు కోట్లు ఉన్నాయి. ప్లస్ వన్ నూట కోటి వంద అరవై మూడు కోట్లు లక్ష్మీ టాకీస్ కాడ నుంచి వెళ్ళి ముందుకు పోయి లెఫ్ట్కు సాయిబాబా టెంపుల్ నుంచి లక్ష్మీపేట రోడ్లో కలుస్తుంది, సిక్స్ లైన్. అటుపక్క మన క్వారీ రోడ్ నుంచి వెళ్ళి అండాలమ్మ కాలనీ నుంచి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఆ పవర్ సిటీ దగ్గర దీన్ని కలుపుతారు. ఇది వంద అరవై మూడు కోట్లు బ్రిడ్జ్లు రోడ్లతో సహా. అది కూడా అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది. యాక్చువల్ అది పని స్టార్ట్ అవుతుండే కానీ ఆయనకి అది హార్ట్ స్ట్రోక్ వచ్చి ఇంకొక వారం రెండు వేల తర్వాత వస్తే అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇక నేను చెప్పినే చెప్పని చెప్పని చాలా ఉన్నాయి. కరకట పని స్టార్ట్ అయింది ఆల్రెడీ, హాస్పిటల్ నడత అయిపోయింది, మహాప్రస్థానం అయిపోయింది, అంబేద్కర్ అయిపోయింది, ఇది స్టార్ట్ అవుతుంది.
సిక్స్ లైన్ స్టార్ట్ అవుతుంది, బ్రిడ్జిలు స్టార్ట్ అవుతుంది. ఇక మిగిలింది వాళ్ళ లెక్క జీ జీవోలు తెచ్చి పాలాభిషేకాలు నాకు షోక్ కాదు. కానీ మా ఇంటి ముంగడిది ఏదైతే టూ టౌన్కు ఉన్నదో కనెక్షన్, అది కూడా అన్నీ ఇప్పుడు బాబు సాయిభవనం సత్యనారాయణ స్వామి ఆచరించి ఆలోచిస్తే ఇంకో రెండు నెలలు అది కూడా శాంక్షన్ తీసుకుని వచ్చి.